ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో భారత్కు శాశ్వత సభ్యత్వం ఉండాల్సిందే అని అంతర్జాతీయంగా అంతకంతకు మద్దతు పెరుగుతోంది. ఇప్పటికే అమెరికా, ఫ్రాన్స్ అధినేతలు ఈ విషయంపై తమ గళం వినిపించగా తాజాగా బ్రిటన్ ప్రధాని స్టార్మర్ కూడా అదే బాటలో నడిచారు. శాశ్వత సభ్య దేశాలుగా భద్రతా మండలిలో భారత్, బ్రెజిల్, జపాన్, జర్మనీకి స్థానం ఉండాలని, ఆఫ్రికా దేశాలకు కూడా ప్రాతినిధ్యం కల్పించాలని కోరారు.
ఐరాస భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వానికి భారత్ చేస్తున్న ప్రయత్నాలకు అంతర్జాతీయంగా మద్దతు లభిస్తోంది. ఇప్పటికే ఈ విషయంలో ఫ్రాన్స్ మద్దతునివ్వగా బ్రిటన్ కూడా అదే బాటలో పయనించింది. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ డెబ్బై తొమ్మిదవ సెషన్లో మాట్లాడిన UK ప్రధాని కైర్ స్టార్మర్ భద్రతా మండలిలో మరిన్ని దేశాలు ప్రాతినిధ్యం వహించాలని అన్నారు. శాశ్వత సభ్య దేశాలుగా భారత్, బ్రెజిల్, జపాన్, జర్మనీకి భద్రతా మండలిలో స్థానం ఉండాలని, ఆఫ్రికా నుంచి కూడా ప్రాతినిధ్యం ఉండాలని అన్నారు. అలాగే భద్రతా మండలికి ఎన్నికయ్యే దేశాల సంఖ్యను కూడా పెంచాలన్నారు. రాజకీయాలతో భద్రతా మండలి స్తంభించకూడదని అభిప్రాయపడ్డారు. భద్రతా మండలిలో భారత్ శాశ్వత సభ్యత్వానికి ఇప్పటికే అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్ మద్దతు పలికారు. ప్రస్తుతం భద్రతా మండలి స్తంభించిందని, దాన్ని మరింత సమర్థంగా తీర్చిదిద్దాలని ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్ ఐరాసలో వ్యాఖ్యానించారు. భారత్, జర్మనీ, జపాన్, బ్రెజిల్ను భద్రతా మండలిలో శాశ్వత సభ్య దేశాలుగా చేర్చుకోవాలని, వాటితో పాటు రెండు ఆఫ్రికా దేశాలను తీసుకోవాలని అన్నారు. ఆ రెండు దేశాలు ఏవన్నది నిర్ణయించుకునే అధికారం ఆఫ్రికాకే ఇవ్వాలని ఆయన పేర్కొన్నారు. భద్రతా మండలి పనితీరు కూడా మారాలని, కొన్ని అంశాల్లో వీటో అధికారంపై పరిమితులు ఉండాలని మేక్రాన్ అభిప్రాయపడ్డారు. గతవారం అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కూడా భద్రతా మండలిలో భారత శాశ్వత సభ్యత్వానికి మద్దతు పలికారు. ప్రధాని నరేంద్ర మోదీతో జరిగిన చర్చల సందర్భంగా భద్రతా మండలిలో సంస్కరణలు జరగాలని బైడెన్ అన్నారు. భద్రతా మండలిలో భారత్కు శాశ్వత సభ్యత్వం సహా ఇతర అంతర్జాతీయ సంస్థల్లో భారత గళం పెరగాలని అన్నారు. ఐక్యరాజ్య సమితికి అనుబంధంగా భద్రతా మండలి ఏర్పడి ఏడున్నర దశాబ్దాలు దాటింది. అందులో ఐదు శాశ్వత సభ్యదేశాలు, పది తాత్కాలిక సభ్యదేశాలు ఉన్నాయి. America, Russia, China, Britain, France veto అధికారంతో శాశ్వత సభ్యదేశాలుగా ఉండగా మిగతావి తాత్కాలిక సభ్యదేశాలుగా రొటేషన్ పద్ధతిపై మారుతున్నాయి. భారత్ ఎప్పటి నుంచో భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వానికి పట్టుపడుతోంది. భద్రతా మండలిలోని ఐదు శాశ్వత సభ్యదేశాల్లో నాలుగు భారత్కు అనుకూలంగా ఉన్నా ఒక్క చైనా మాత్రం మోకాలడ్డుతోంది.